Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
యూనివర్సిటీలకు వీసీ నియామకాల్లో బీసీలకు 50% కోటా ఇవ్వాలన్నారు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు are Krishnaiah. JNTU, Palamuru, Osmania, Satavahana university వీసీలుగా బీసీలను నియమించాలని కోరారు. యూనివర్సిటీలో దాదాపు 2400 ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని వెంటనే భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో 100 బీసీ గురుకులాలు, 50 ఇంజనీరింగ్ కాలేజీలు, రెండు యూనివర్సిటీలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు ఆర్ కృష్ణయ్య.
ఇన్ని హాస్టల్ కానీ, గురుకులాలు కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ప్రతి ఒక్కరికి స్కాలర్షిప్ కానీ దేశంలో ఏ రాష్ట్రంలో లేవు. మనం పోరాడి, బీసీ సంఘం పోరాడి, పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి, మిలిటెంట్ ఉద్యమాలు చేసి ఇవన్నీ సాధించినాం. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఈ స్కీములు పెట్టియాలని నేను పోరాడుతున్నా. ఈ పోరాటానికి అందరు కలిసి రావాలి. బీసీ ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా ఉద్యమాలు చేయాలని నేను చేస్తాను. అయినా ఎంపీ ఉన్నప్పుడు చేసిన, ఎమ్మెల్యే ఉన్నప్పుడు చేసిన, ఇప్పుడు కూడా చేస్తున్నా. దేశమంతా ఈ స్కీములు పెట్టిన దాకా నిద్రపోను నేను. కాబట్టి ప్రతి బీసీ ఎంపీ, ఎమ్మెల్యే పైరవి చేసుకుంటా, పోజులు కొట్టుకుంటా తిరిగితే కాదు, ప్రజల లోపల చైతన్యం వచ్చింది. నన్నే ఫోన్ చేసి అడుగుతున్నారు, అన్నా నువ్వు ఇంకా ఎప్పుడు హాస్టల్, గురుకులాలు, ఉద్యోగాల భర్తీ గురించి కొట్లాడతావా? చట్టసభల రిజర్వేషన్ల కోసం పోరాడన్నా, చట్టసభల రిజర్వేషన్ల కోసం పార్లమెంటుని ముట్టడించామన్నా, మేమందరం లాఠీలు పట్టుకొని వస్తామని మాట్లాడుతున్నారు. కాబట్టి ప్రజల లోపల చైతన్యం వచ్చింది. రాజ్యాంగం మా ప్రజాస్వామ్యం ఇది, ప్రజాస్వామ్యంలో మా వాటా మాకు ఇవ్వాలని అడుగుతున్నారు. కాబట్టి పాలక వర్గాలు ఇన్ని రోజులు దోసుకు తిన్నారు మమ్మల్ని, అది బంద్ చేసి మా వాటా మాకు ఇవ్వమని మేము అడుగుతున్నాం. ఇవ్వకపోతే తిరుగుబాటు తప్పదు. బీసీ యువకులు, విద్యావంతులు ఈ రోజు అధికారం కోసం కొట్లాడుతున్నారు. కాబట్టి ఈ విషయం లోపల పాలక వర్గం, అగ్రకుల సోదరులు బీసీల వాటా బీసీలకు ఇవ్వాలని చెప్పి, మా కులాలే పాలకులు ఉంటారు, మీరు అందరు ఓట్లేయనీకి ఉండాలంటే ఆ రోజులు పోయినాయి. చదువుకున్నారు పిల్లలు, చైతన్యం వచ్చింది. కాబట్టి ఈ దిశగా ప్రభుత్వం బీసీల వాటా బీసీలకు మంత్రివర్గంలో ఇవ్వాలి, కార్పొరేషన్ చైర్మన్లలో ఇవ్వాలి, వైస్ ఛాన్సలర్ ఇవ్వాలి. అడుగడుగునా బీసీల వాటా బీసీలకు ఇవ్వడానికి అన్ని రాజకీయ పార్టీలు సిద్ధపడాలి. సిద్ధపడకపోతే తిరుగుబాటు తప్పదు. మీ పని పట్టడం కూడా చూశారు కదా, మండల్ కమిషన్ అప్పుడు, మురళీధర్ కమిషన్, సమసంగ్రామ పరిషత్, మురళీధర్ కమిషన్ రిపోర్ట్ అప్పుడు బీసీలంతా రాష్ట్రంలో బంద్లు జరిపారు. ఇప్పుడు కూడా బంద్లు జరుపుతాం, రస్తారోకోలు జరుపుతాం. మా వాటా మాకు ఇచ్చే వరకు రాజకీయ పార్టీలు అందరికీ భరతం పడతామని చెప్పి హెచ్చరిస్తాం.
అడ్మిషన్లు జరుగుతున్నాయి, కోర్సులు స్టార్ట్ అవుతున్నాయి. వైస్ ఛాన్సలర్ లేకుంటే ఎట్లా నడిస్తారని మేము ప్రశ్నిస్తున్నాం. అందుకే వైస్ ఛాన్సలర్ పోస్టులు 50%, మళ్ళా మిగతా పోస్టులు కూడా నామినేటెడ్ పోస్టులు కూడా ట్రై చేస్తున్నాం. ముఖ్యమంత్రి ఢిల్లీలో పోయి 6 రోజులు ఉన్నారు. 6 రోజుల నుంచి కసరత్తు చేసి ఒక కొలికి వచ్చినారు. ఇప్పుడు వార్నింగ్ ఇస్తున్నాం ప్రభుత్వానికి, బీసీలకు మీ పార్టీలో ఉన్న వాళ్ళకే, మీ జెండా మోసిన వాళ్ళకే, మీ దాంట్లో జిందాబాద్ కొట్టిన వాళ్ళకే 50% పార్టీ టికెట్లు బీసీలకు ఇవ్వాలని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే మా ఎమ్మెల్యేలు అప్పుడు ఏమన్నారు, 50% టికెట్లు ఇవ్వాలంటే మేము అపోజిషన్లో ఉన్నాం, మాకు బలమైన అభ్యర్థులు కావాలి, డబ్బులు ఉన్నోడు కావాలి. అందుకే ఈసారి బీసీలకు ఇక్కడ అన్యాయం జరిగినా నామినేటెడ్ పోస్టుల భర్తీ చేస్తామని ఇచ్చారు. మేము ఈ రోజు ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు నామినేటెడ్ పోస్టుల్లో బీసీలకు కాంగ్రెస్ పార్టీ ఉన్న బీసీలకు ఉండి 50% పోస్టులు ఇవ్వాలి. కాంగ్రెస్ పార్టీ ఉన్న బీసీలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఆ పార్టీ నుండి జెండాలు మోసుకుంటూ కార్యక్రమం జిందాబాద్ కొట్టుకుంటూ బిచ్చం అడుకుంటూ కాదు, ఎదురు తిరగాలి పార్టీలా. మా వాటా మాకు ఇవ్వండి, మా ఆత్మగౌరవాన్ని కాపాడండి కాంగ్రెస్ పార్టీ ఉన్న బీసీ నాయకులందరూ కూడా గట్టిగా పోరాడి పిసిసి అధ్యక్ష పదవి కూడా బీసీలకు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. ముఖ్యమంత్రి ఓసీసీ అధ్యక్షుడు, పిసిసి అధ్యక్షుడిని బీసీలకు ఇవ్వాలి. జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు వస్తున్నాయి, లోకల్ బాడీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి బీసీలకి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఇంతవరకు మంత్రివర్గ విస్తరణలో కానీ నామినేట్ పోస్టుల్లో కానీ వైఖరి చూస్తుంటే చాలా మందికి అన్యాయం జరిగింది. మీ పార్టీలో ఉన్న బీసీ నాయకులు చాలా మంది ఏం చూసిస్తున్నారు? డబ్బులు చూసిస్తున్నారా, బంగ్లాలు చూసిస్తున్నారా, ఆస్తులు చూసిస్తున్నారా? ఆ వైఖరి మార్చుకోవడం మీరు కేవలం పార్టీ కోసం కృషి చేస్తున్నారు. ఈ ఏ వర్గం అయితే పార్టీకి మద్దతుగా నిలబడ్డదో మొన్న ఎన్నికలలో బీసీలు అవుట్ రైట్ గా మద్దతుగా నిలబడి మిమ్మల్ని గెలిపించి మీరు చీఫ్ మినిస్టర్, మంత్రి పదవులు అందరికీ పెద్ద పెద్ద వర్గాలకు ఇచ్చారు. ఆ వైఖరి మార్చుకోవాలి. మార్చుకొని మామూలు కార్యకర్తలకు కూడా మంత్రి పదవి ఇవ్వాలి. కాబట్టి బీసీలకు పెద్ద ఎత్తున ఇవ్వడానికి వెంటనే 50% కోటా వైస్ ఛాన్సలర్లలో, నామినేటెడ్ చైర్మన్లు, కార్పొరేషన్లు, ఇంకా ఇతర సంస్థల్లో ఏ అయితే నామినేటెడ్ ఉన్నాయో అన్నింటిలో కూడా బీసీలకు జనాభా ప్రకారం. ఒకవైపు దేశమంతా తిరుగుతూ రాహుల్ గాంధీ ఏం చెప్పిండు, ఎంత జనాభా ఉంటే ఆ జనాభా ప్రకారం మేము వాటా ఇస్తామన్నారు. రాహుల్ గాంధీ ఏమో జనాభా ప్రకారం వాటిస్తామంటే ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు వీళ్ళే పంచుకుంటున్నారు మొత్తం పదవులని. మీరు పంచుకుంటే అట్టే పంచుకుంటుండండి, మళ్ళా పోయినసారి ఎట్లయిందో ఇప్పుడు అట్లా అవుతుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. వెంటనే నామినేటెడ్ పోస్టుల్లో, వైస్ ఛాన్సలర్లో బీసీలకు 50% కోటా ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. లేని పక్షంలో బీసీల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఈరోజు గ్రామాలలో బీసీలు అందరూ ఒకటైన చైతన్యం వచ్చింది, చదువుకున్నారు, చైతన్యం వచ్చింది, మా వాటా కావాలని అడుగుతున్నారు, జాబులు ఇవ్వరు, ఉపాధి పథకాలు పెట్టారు, భూములని మీరే గుంజుకుంటారు, రియల్ ఎస్టేట్ చేస్తారు, ఇండ్లు కడతారు, పైసలతోటి విల్లాలు కడతారు. అందరు విల్లాలు కట్టి దొంగలు లేక 2 కోట్లకు అమ్మే విల్లా 6 కోట్లు 7 కోట్లకు అమ్ముతుంటే ప్రభుత్వం చోద్యం చూస్తుందా? భూములన్నీ అక్రమంగా అనేక పెద్ద పెద్ద సంస్థలు పెట్టి వందలు వేల కోట్లు దోపిడీ చేస్తుంటే ప్రభుత్వం ఏం చేస్తుందని నేను ప్రశ్నిస్తున్నాను. పట్టా సర్టిఫికెట్లు ఇస్తుంది. కాబట్టి ఈ వైఖరి మార్చుకో, ప్రజల్లో తిరుగుబాటు వస్తుంది. ఇంకా పేదవాడు పేదవాడు అవుతున్నాడు, పేదవాళ్ళ భూములు గుంజుకొని రియల్ ఎస్టేట్ వాళ్ళు మొత్తం దోపిడీ చేస్తున్నారు. ఈ దోపిడీ చేసే దొంగలను కంట్రోల్ చేయమని చెప్పి ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. బీసీలు ఎవరు రియల్ ఎస్టేట్ లేడు, కాంట్రాక్టర్ లేడు, అన్ని ఈ చిన్న చిన్న ఉద్యోగాల కోసమే కొట్లాడుకుంటున్నారు. బీసీ నాయకుల వైఖరి కూడా మార్చుకోవాలి. చిన్న చిన్న పదవుల కోసం, ఉద్యోగాల కోసం కొట్లాడుతున్నారు కానీ మొత్తం రాష్ట్ర సంపద, దేశ సంపద అంతా కొన్ని కుటుంబాలే దోసుకుంటున్నాయి. వాళ్ళ భర్తం పట్టేది ఉంది. ఎవరికెవరికి అన్యాయం జరిగిందో మా దృష్టికి తీసుకురండి, వాళ్ళ తోలు తీస్తాం. ఎట్టి పరిస్థితుల్లో పేదల పక్షాన నిలబడతామని చెప్పి కూడా నేను హెచ్చరిస్తున్నా. అదేవిధంగా ప్రభుత్వం బీసీలకు ఇంత 6 నెలలు అయింది అధికారంలోకి వచ్చి చిన్న స్కీమ్, కొత్త స్కీమ్ కూడా పెట్టలేదు. అందుకే ఫీజు రియంబర్స్మెంట్ పథకం రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు మొత్తం ఫీజులు బీసీల ఫీజులు బీసీలకు ఇచ్చాడు. ఎంత ఉంటే అంత. గుడిసెలో పుట్టినోడు, ఆటో డ్రైవర్ కొడుకు, రిక్షా కార్మికుని కొడుకు, ఓ వ్యవసాయ కార్మికుని కొడుకు, లేబర్స్ వాళ్ళ పిల్లలు ఇంజనీరింగ్ చేసారు, ఎంబీఏ చేసారు, ఎంసీఏ చేసారు. అట్లా చదివి రోజు అమెరికాకి వెళ్తున్నారు. కాబట్టి నేను ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు టోటల్ ఫీజును రిస్టోర్ చేయండి. కొత్త స్కీమ్ కూడా కాదు, ఆ పాత స్కీమే, దాన్ని మధ్యలో ఆపేసిర్రు. కాబట్టి ఇప్పుడు ఆ స్కీమ్ను పునరుద్ధరించి టోటల్ ఫీజులు ఇంజనీరింగ్, ఎంబీఏ, ఎంసీఏ, మెడిసిన్ ఎన్నెన్నో అవన్నీ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మెడికల్ అడ్మిషన్లలో కూడా అవకతవకలు జరుగుతున్నాయి. ఓపెన్ లో మెరిట్లు వచ్చిన వాళ్ళని కూడా రిజర్వేషన్లో పెడుతున్నారు. ఆ మెడికల్ లో మేము పోరాడి 25 ఏళ్ల కింద ఓ జీవో తెప్పించాము, 550 జీవో. ఆ జీవోని యథాతథంగా అమలు చేయాలి. దాన్ని మార్చారు మధ్యలో కొందరు. ఆ జీవోని యథాతథంగా పక్కనున్న ఆంధ్రప్రదేశ్ లో, కర్ణాటకలో అదే జీవో అమలు అవుతుంది. మీరే జీవో అమలు చేస్తున్నారని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. అందుకే ప్రభుత్వం వెంటనే స్పందించాలి.
ఈ బీసీ గురుకులాల కోసం పిల్లల తల్లిదండ్రులు, పిల్లలు బీసీ సంక్షేమ శాఖ కార్యాలయం కమిషనర్, సెక్రటరీ దగ్గరికి లైన్ కట్టిర్రు. వేల మంది పిల్లలు ఏమడుగుతున్నారు వాళ్ళు? మంత్రి పదవులు అడుగుతున్నారు పిల్లలు. లేకపోతే వాళ్ళకు మంత్రి పదవులు, కార్పొరేషన్ చైర్మన్లు, మీ ఆస్తులు తీసి కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించిన ఉన్నాయి, వాళ్ళు ఇచ్చి మాకు ఇవ్వమని అడుగుతలేరు వాళ్ళు. వాళ్ళు మా పిల్లలకు చదువు చెప్పాలి, మా పిల్లలు చదువుకుంటే డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు, కలెక్టర్లు అవుతారు అని అడుగుతున్నారు. అందుకే గురుకుల పాఠశాలలో సీట్ల కోసం తిరిగే ప్రతి ఒక్కరికి మీరు ఆడ ఆఫీస్ ఉన్నతాధికారులు కూర్చోవాలి, కూర్చొని వాళ్ళ బీద స్థితిని తెలుసుకోవాలి, వాళ్ళకి సీట్లు ఇప్పించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా.